ఇండస్ట్రీలో ఒకప్పుడు Roja స్టార్ హీరోయిన్ గా ఎదిగింది. ఆ తర్వాత మెల్లిమెల్లిగా రాజకీయాల్లో అడుగుపెట్టి చివరికి మంత్రిగా కూడా బాధ్యతలు చేపట్టింది. అలాంటి Roja మంత్రిగా చేస్తున్న సమయంలో బాగానే కమాయించిందని కమేడియన్ kiraak RP అన్నారు. ఆయన ఒక మీడియా సమావేశంలో మాట్లాడుతూ Roja పై పలు సంచలన వ్యాఖ్యలైతే చేశారు. Roja ఒక క్రిస్టియన్ అని, ఆమె మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత మూడు వేల కోట్ల వరకు దొబ్బేసిందంటూ చెప్పుకొచ్చారు. అంతేకాదు, ఆమె మంత్రిగా ఉన్నప్పుడు తన ఇద్దరు బ్రదర్స్ ఎన్నో వ్యవహారాల్లో వేళ్లు పెట్టి డబ్బులు సంపాదించారని తెలియజేశారు. మరీ ముఖ్యంగా తిరుమల గోశాలలో గోవులు చనిపోయినప్పుడు వైసీపీ పెద్ద ఎత్తున ఆందోళన చేసి తిరుమలలో నిరసన తెలియజేసిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ సందర్భంలోనే పవన్ కళ్యాణ్ మరియు ఆయన భార్యపై Roja పలు సంచలన వ్యాఖ్యలు చేశారు. పవన్ కళ్యాణ్ డబ్బులకు రుచి మరిగాడంటూ Roja మాట్లాడారు. ఈ మాటలకు కౌంటర్ గా kiraak RP స్పందిస్తూ, జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు ఆయన దగ్గర నువ్వు ఉండి డబ్బులకు రుచి మరిగావని, మీ అన్నదమ్ములను అడ్డం పెట్టుకుని మూడు వేల కోట్లకు పైగా రూపాయలు అడ్డుగోలుగా సంపాదించావని చెప్పుకొచ్చారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డితో ఉంటూ ఈమె ఎప్పుడో క్రిస్టియన్ గా మారిపోయిందని అన్నారు. ఆ విధంగా పవన్ కళ్యాణ్ చేయడం లేదని, తన కొడుకు అనారోగ్యంగా ఉన్నాడని, వాళ్ళు ఆసుపత్రి చుట్టూ తిరుగుతున్నారని గుర్తు చేశారు. పవన్ కళ్యాణ్ భార్య తిరుమలలో తలనీలాలు ఇచ్చి అక్కడున్న వారందరికీ కూడా అన్నదానం చేసిందని స్పష్టం చేశారు. అలాంటి వారిపై Roja ఇలా మాట్లాడటం దారుణమని ఖండించారు. ప్రస్తుతం kiraak RP చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతున్నాయి. దీంతో పవన్ కళ్యాణ్ అభిమానులు Roja పై విపరీతంగా విరుచుకుపడుతూ కమెంట్లయితే పెడుతూ ఉన్నారు.